గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. అంటే అర్జునుడు తన స్వజన సమూహమును చూసి ఈ విధంగా విలపిస్తున్నాడు. నా చేతి నుండి గాండీవము చేజారిపోతున్నది, చర్మము తపించిపోతున్నది, మనస్సు భ్రమకు గురి అయినట్లు అనిపించుచున్నది, కనుక ఇక్కడ నేను నిల నిలబడలేకపోతున్నాను అని విలపిస్తున్నాడు అర్జునుడు. అంటే ధర్మం కోసం మన వాళ్ళతో యుద్ధం చేయాల్సినప్పుడు, మాట్లాడాల్సినప్పుడు మనకి ఆ విధమైన బాధ అనేది మనసుకి కలుగుతుంది ఖచ్చితంగా అని అర్థం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. ఓ కేశవ, నాకు చాలా అపశకనములు కనబడుచున్నవి. యుద్ధమున స్వజన సమూహమునందరినీ చూచి చంపుటచే శ్రేయస్సు కలగదు నాకు అని అనిపించుచున్నది అని శ్రీకృష్ణుడికి అర్జునుడు చెబుతున్నాడు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, నాకు విజయం కానీ రాజ్యము కానీ సుఖములు కానీ అక్కర్లేదు. గోవింద, ఈ రాజ్యముల వలన కానీ ఈ భోగముల వలన కానీ ఈ జీవితముల వలన కానీ ప్రయోజనమేమిటి అని ఒక భ్రాంతితో యుద్ధరంగం నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నాడు అర్జునుడు. ఏషే మార్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. అంటే మనం ఎవరికైనా ఎవరికి ఈ రాజ్యమును భోగములను సుఖములను కోరుచున్నామో వారే ధన ప్రాణములు ఎడ ఆశలు వదులుకొని యుద్ధమునకు వచ్చి ఉన్నారు. అంటే మనం బంధువుల కోసం, మన మిత్రుల కోసం, ఎవరి కోసమైతే మనం ఉన్నామో, ఎవరి సుఖమైతే మనం కోరుకుంటున్నామో వారే అన్నింటినీ వదిలేసి ఈ యుద్ధమునకు వచ్చి ఉన్నారు అని అర్జునుడు విలపిస్తున్నాడు.
ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహ మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా. అంటే గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనుమలు, మేనమామలు, మామలు, బావమరుదులు, ఇతర బంధువులు మొదలగు వారు అందరూ ఇచ్చటికి చేరియున్నారు అని అర్థం. ఏతాన్నా హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఓ మధుసూదన, ముల్లోకాధిపత్యము కొరకైనను నేను ఎవ్వరినీ చంపను. ఇక ఈ భూమండల విషయమై చెప్పనేలా? అట్లే వీరిలో ఎవరైనను నన్ను చంపబోనినను నేను మాత్రం వీరినే చంపనే చంపను అని శ్రీకృష్ణుడితో అర్జునుడు అన్నాడు.